కాయలు కోస్తున్నారండి ఇక్కడ. మట్టికాయల తోటలో మట్టికాయలు కోస్తున్నారు.
నారాయణ
<laughs>
మన ఏడుపులో నారాయణ స్వామి కడతాను. నారాయణ స్వామి
నారాయణ స్వామి చేసిపోయాడుగా మనకి.
అదే
<laughs> ఎందుకులే మాట్లాడొద్దులే, మళ్ళీ వీడియోలోకి వస్తాయి
సరే.
ఇవన్నీ. మనకెందుకు వచ్చింది వాళ్ళ ఎవరి వాళ్ళకే. కోస్తున్నారండి. కేజీ కేజీ ముప్పయా నలభైయా నాగలక్ష్మి? ముప్పై మూడు పడుతున్నాయా? ఆహా. వీటిని గోరుచిక్కుడుకాయలని కూడా అంటారండి.
ఈ గొలుసుకురా
కాకపోతే ఇక్కడ వాళ్ళు మటికలు అంటున్నారు అనమాట. గోరుచిక్కుడు అని కూడా అంటారు. మా కల్లే గుంటూరులో గోరుచిక్కుళ్ళు అంటారు. మటికలు అంటే వాళ్ళకి తెలీదు. అమ్మ నేను నేను ఇక్కడ కోస్తున్నా, కనపడుతున్నా నేను చూడమ్మా. దాంట్లో
కొంచెం ముందుకు వస్తే
ఇంకొంచెమా? ఇది సెట్ అవ్వకపోతే మళ్ళీ పడుద్ది.
కొంచెం వెనక్కి పండి, ముఖం కనపడట్లా.
హాయ్ అండి, బాయ్. కనిపిస్తున్నానా? గోరుచిక్కుడుకాయలు కోస్తున్నామండి ఈరోజు. కేజీ ఎంత ఉంది ఇప్పుడు? ముప్పయా?
ముప్పై మూడు పడ్డాయి మరి మొన్న.
ఎంత మాత్రం పడితే పర్వాలేదు, కానీ ఇంకా తక్కువైతే గిట్టదండి రైతులకి, లాసు. రైతులు వేసేదన్నీ అట్టగా ఉండిలే. ఇగోండి వీటిని గోరుచిక్కుళ్ళు అంటాం మేమైతే అక్కడ గుంటూరు సైడు. ఈ మటికలు అంటాం ఇక్కడ. ఏం పనులు పోతున్నారు ఇప్పుడు? మటికాయలకేనా బారుకి?
ఈ పనికి ఏం పనులు లేవు.
ఇంకేం లేదేమో ఇప్పుడు ఇక. అందరు ఎక్కువ మటికలు వేశారు కాబట్టి.
నారాయణ స్వామి కాడికి ఉన్నప్పుడు వస్తే పాపం డబ్బులు ఏం చేసి పోయేది మేము.
అవునవును. <laughs> ఏం బంగారం పోయిందమ్మా, ఏమన్నా బరువు మోస్తున్నామా?
అందుకమ్మా అవును, మంచోళ్ళు అని చెబుతాం మేము కూడా ఇచ్చినప్పుడు ఇస్తాం.
ఇచ్చేవాళ్ళం. <laughs> అదేగమ్మా మనకు మిగిలేది ఏముందాడ ఇంకా చివరికి.
ఏ ఇల్లు బాగుండదు, బాగానే ఉండదు.
ఇదిగోండి మటికాయలు. ఏడు రైతులకి ఏం పంటలు సరిగ్గా రాలా, ఇవి వేసుకోబట్టి ఏదో ఒకరువా ఏం పంటలు వచ్చినాయి ఈ ఏడు రైతులకి పాపం. పొగాకు వేసుకున్నా సరిగ్గా రాలా. కొయ్యండి అమ్మా, బాగా కొయ్యండి, కాయలు బాగా కొయ్యాలి, కాయలు మరన్ని కొయ్యాలి. చల్లంగా ఉంది వాతావరణం మాత్రం, ప్రశాంతంగా చేయబుద్ధి పని. ఎండ లేదులే, అట్లాగా ఎండను పడలా. పిల్లల్ని మళ్ళీ వచ్చి పంపించాడు ఆ సీను నాగలక్ష్మి.
ఆహా, పంపించే వచ్చిందండి.
ఆహా, సీను ఫోన్ చేశాడంట అంకులు, తోటలోకి వద్దామని, ఎక్కడ ఉండాడని.
ఆ,
సీనుకి ఎందుకు, నాగలక్ష్మి ఉంటుందిలే నాకు తెలుసులే, ఇవాళ ఆ చేలోనే లేరా అన్న. సుజాత ఆడ కూర్చుని ఉంటే నేను వీడియోలకు పోతున్నానంటే, తోటలోకి పోతున్నానంటే వీడియోలు కా అంటుంది.
శాంతమ్మ గడిది.
బండి మీద పట్టదుగా రమ్మంటానికి కూడా, లేకపోతే ఎక్కేదేమో కానీ. అరుగు మీద కూర్చుని ఉంది వాళ్ళు, అరుగు మీద.
ఆ,
సద్దన్నాలు తిన్నారా?
ఆ, తిన్నాను.
ఎన్నింటికి లేచా వంట చేసుకోవడానికి?
ఉదయం
నా నాలుగున్నరకా ఐదుకా?
నాలుగైదు.
అదే రోజు ఎండకైతే అలసిపోయేవాళ్ళు, కానీ ఇవాళ బాగుంది వాతావరణం. ఇదిగోండి నేను కోసాను ఈ కాయలు. ఎవరు కోసిన వాళ్ళకైనా? హాయ్ అండి, బాయ్. మట్టికి తోటలోకి వచ్చి మట్టికాయలు కోస్తున్నాం. మా నిమ్మ తోటలో నిమ్మకాయలు కోసే వాళ్ళని కూడా తెత్తా. మా మునిపెట్టాగే మేము ఆ ఊరమ్మడి తోటలో వేస్తే మనిషి ఎత్తు పెరిగినాయి, మనిషి ఎత్తు పెరిగి బాగానే వచ్చింది ఆ ఏడు కూడా దిగుబడి.
ఇది రాలేదు కానీ ఆ తోట వచ్చింది అంటే కాపు.
అదే బాగా వచ్చిందా దీని మీద?
ఆ,
లేతయ్యే బాగా వచ్చింది అనమాట ముదురు తోట కన్నా.
ఈ పూత రాలిపోయింది, వస్తున్నాయి పూత రాలిపోయింది.
అదే.